ఒక రోజున యేసు ప్రభు అన్నాడు ఏంటంటే, మీరు లోకానికి వెలుగై ఉన్నారు, మీరు వెలగాలి, లోకాన్ని వెలిగించాలి. లోకమంతా నేత్రాశ, లోకాశ, జీవపు డంబంతో నిండిపోయింది, అంధకారంతో ఉంది, అదంతా చీకటి. చీకటిలో మీరు నడుస్తున్నప్పుడు మీలో ఉన్న వెలుగు ఆ చీకటిని పారద్రోలాలి. నీలో నుంచి ఒక వెలుగు బయలుదేరింది, ఆ వెలుగు ఎదుటిన చీకటిని పారద్రోలుతుంది. ఇదే సత్క్రియలు అనబడిన వెలుగు. వేరే వాళ్ళ జీవితాల్లో ఎటువంటి చీకటి ఉందంటే, వారిలో అపవిత్రం, పాపం, వ్యర్థమైన మాటలు, వ్యర్థమైన జీవితం, వ్యర్థమైన వాటిని తలంచడం అలా చేస్తూ ఉన్నారు. కనుక నువ్వు దేవుని బిడ్డగా ఈ ఉదయకాల సమయంలో వ్యర్థమైన వాటిని తలంచకుండా, వాళ్ళెవరో తలస్తున్నారు, వాళ్ళ సంగతి వదిలేసేయి, నీలో ఉన్న వెలుగును ప్రకాశింపచేయి. వాళ్ళు కూడా నీ వెలుగులోకి వచ్చి మారుతారు, రక్షణ పొందుతారు, మారు మనసు పొందుతారు, సరైన మార్గం నడుస్తారు. ఈ రోజున దేశాలు, ప్రపంచమంతా, ప్రజలంతా వ్యర్థమైన వాటిని అనుసరిస్తూ వారి జీవితాలను వ్యర్థం చేసుకుంటున్నారు. ఎంతమంది ప్రయోజనకరమైన పనులు చేస్తున్నారంటే చాలా తక్కువ, చాలా తక్కువ. హానికరమైన పనులు చేసే ప్రజలు ఎక్కువ మంది అయిపోతున్నారు. ఈ రోజున మనకు అనేకమైన విపత్తులు రావడానికి కారణము అలాంటి వారి వల్లనే. దేవుడు ఒక మనిషి సౌఖ్యంగా మంచిగా బ్రతకడానికి తన యొక్క మాటల్ని మనకు ఇచ్చాడు, ధర్మశాస్త్రాన్ని ఇచ్చారు. మనం ఒక మంచి ధర్మము నెరవేర్చే వారిగా ఉండాలని, ఒక పద్ధతిగా బతకాలని, మంచి గౌరవం కలిగిన జీవితం జీవించాలని ఆయన మనకు ధర్మశాస్త్రాన్ని ఇచ్చి ఈ విధంగా బతికితే మంచిదంటే మనుషులు దేవుణ్ణి త్రోసివేశారు, దేవుని మాటలు త్రోసివేశారు. అయితే నువ్వు మాత్రం దేవుని వాక్యం అనుదినము ధ్యానం చేస్తూ దేవుడు చెప్పిన మాట ప్రకారం జీవిస్తున్నప్పుడు నువ్వు పరిశుద్ధ పర్వతం మీద నిలుస్తావు. నీ కుటుంబము, నువ్వు ఎల్లప్పుడూ కూడా సుఖ ప్రయాణం చేస్తారు, సౌఖ్యంగా ఉంటారు. నీ గుడారం చుట్టూ దేవుడు కంచె వేస్తాడు. ఏ అపాయము నీకును నీ పిల్లలకు రాదు. నీ యొక్క ఇంటికి ఎటువంటి తెగులు రాకుండా దేవుడు కాపాడుతాడు.